ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ బస్సు యజమానుల సంఘం విజయవాడలో సమావేశమైంది. ట్రావెల్స్ బస్సుల ప్రమాదాలు, రవాణా శాఖ తనిఖీల నేపథ్యంలో విజయవాడలో ఏపీ ప్రైవేట్ బస్సు యజమానుల సంఘం సమావేశమై భవిష్యత్ కార్యాచరణపై చర్చించింది. ఏటా ఎనిమిది వేల కోట్ల పన్నులు కడుతున్నట్లు తెలిపిన అసోసియేషన్ నేతలు తమ సమస్యలు ప్రభుత్వం పరిష్కరించాలని కోరారు. కర్నూలులో జరిగిన ప్రమాదం అనుకోని దుర్ఘటన మాత్రమేనన్నారు. ఆల్ ఇండియా పర్మిట్ తీసుకుని కొందరు బస్సులు నడపడంతోనే ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. స్థానికంగా రిజిస్టర్ చేసుకున్న తమను ఇబ్బంది పెట్టడం సరికాదన్నారు. రాష్ట్రానికి పన్నులు కట్టే తమకు ప్రభుత్వం అండగా నిలవాలని కోరారు.
ఈ సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్న వాళ్ళు లేరు సార్. ప్రైవేట్ పరం అయిపోయింది సార్ ఇది పూర్తిగాను. దానివల్ల ఇబ్బందిగా ఉంటుంది. దానికి టెక్నికల్గా తెలుసున్న ఆఫీసర్ ఎవరన్నా అక్కడ ఉంటే వారి పర్యవేక్షణలో జరిగింది అనుకోండి సార్, మాకు ఇబ్బంది ఉండదండి. ఇంకో ఇప్పుడు మాకు కొత్తగా రూల్స్ పెట్టి వెహికల్ తెచ్చి చూపించమంటున్నారండి ఆఫీస్ దగ్గర. మేము ఒక చోట ఎఫ్సీ చేయించుకుని మళ్ళీ ఇంకో చోట తీసుకొచ్చి చూపించి మాకు ఇబ్బంది కదా సార్. అదే అక్కడే చెక్ చేస్తారనుకోండి, అంత తేడా ఉంటే చేయించుకుని వస్తాం సార్, తర్వాత ఇబ్బందులు ఉండవండి మాకు. నెక్స్ట్ ఎమర్జెన్సీ డోర్ ఉంది సార్. ప్రభుత్వం రెండు వేల ఇప్పుడు కొన్ని పంతొమ్మిది వందల తొంభైలో తొంభైలో ఒక యాక్ట్ ఉంది సార్. తర్వాత నుంచి మారాక రెండు వేల ఇరవై వస్తువులకు ఒక యాక్ట్ ఉందండి. రెండు వేల పంతొమ్మిది ఒకటి సార్. ఎమర్జెన్సీ డోర్లు అన్నది వచ్చింది దగ్గరగా పంతొమ్మిది వందల తొంభైలో రాలేదు సార్. ఈ లే లేటెస్ట్గా వచ్చినాయండి. ఆ డోర్లు ఇప్పుడు లేవంటున్నారు సార్. డోర్లు మేము చేయించుకుంటున్నామండి. చేయించిన తర్వాత ఇప్పుడు ఎమర్జెన్సీ డోర్ దగ్గర సీట్ ఉండకూడదు అంటున్నారు. మేము నలభై నలభై సీట్లు బస్సుకి ట్యాక్స్ కడుతున్నాం సార్. ఇప్పుడు అక్కడ సీట్ ఉండకూడదంటే ఆ కట్టి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇమ్మంటే ఇవ్వనంటున్నారండి. అది కూడా మాకు ఇబ్బందికరమే సార్. అంటే ఎఫ్సీ చలానా సార్, ఇది వరకు డేట్ మార్చుకోవడానికి ఆప్షన్ ఉంది సార్. ఇప్పుడు ఎఫ్సీ చలానా తిరిగి మళ్ళీ పే చేయమంటున్నారు సార్. ఇదంతా ప్రైవేట్ పరం అయిపోవడం వల్ల మాకు చాలా లాస్ అయిపోతున్నాం సార్. అది ఇది వరకు గవర్నమెంట్లో ఉంటే కనుక మేము డేట్ ఆప్షన్ మార్చుకుంటే పది రూపాయలు పడేది సార్. ఇప్పుడు పదకొండు వందల యాభై రూపాయలు పెనాల్టీ మాకు మళ్ళీ ఎక్స్ట్రా పెనాల్టీ పడుతుంది సార్ మాకు. మేము ఆల్రెడీ రిప్రజెంటేషన్ రూపంలో మేము మేము సంవత్సరంన్నర నుంచి రిప్రజెంటేషన్లో మా సమస్యలు ఇస్తానే ఉన్నాం సార్. మేము ధర్నాలు అది చెయ్యం సార్. మేము శాంతియుతంగానే మేము సార్ ఏదైనా సరే మా వ్యాపారస్తులు గవర్నమెంట్తో మా ఆఫీసర్లతోనూ అనుసంధానం.